Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ క్షణం అంటే ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అండ్ మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. బట్ రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. లైక్ ఈ కెరియర్కి అన్నిటికీ కూడా యూజ్ అవుతాయి మేనిఫెస్టేషన్ అన్నది. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఫస్ట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో, తన ఇంటెన్షన్స్ ఏంటన్నవి చూద్దాం. మీకు ఇక్కడ రీడింగ్ రెజనేట్ అవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్. రాసులు రెజనేట్ అవినా అవ్వకపోయినా పర్లేదు, అంటే మీరు అనుకున్న రాసి వచ్చినా రాకపోయినా పర్లేదు. ఒకవేళ రాసులు కూడా మీరు అనుకున్నట్టే వస్తే it's a bonus కింద లెక్క. బట్ ఫస్ట్ అన్నది రీడింగ్ రెజనేట్ అవ్వడమే ఇంపార్టెంట్. అండ్ మీ పర్సన్ ప్రెసెంట్ ఎనర్జీ. Okay, ఇక్కడ చాలా ఫైర్ ఎనర్జీ కనిపెడుతుంది. మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. లైక్ సింహరాశి, ధనుస్సు రాశి కానీ, are capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో మీ పర్సన్ ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే two of wands, eight of wands and empress. So me person me relationship సంబంధించి ఒక డెసిషన్ తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. అది పాజిటివ్ డెసిషనే. సో మీరైతే నర్వస్ ఫీల్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ టూ ఆఫ్ వాండ్స్, ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్స్ ఉంది. ఖచ్చితంగా జగలింగ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది, డీప్ థింకింగ్ అయితే చేస్తున్నారు. మీతో కమ్యూనికేట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. Because eight of wands, eight of wands అన్నది ఇంకొక రకంగా కూడా తీసుకోవచ్చు మనం, గుడ్ న్యూస్. సో మీ పర్సన్ ఖచ్చితంగా మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలని చూస్తున్నారు, అలాగే మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలని అయితే అనుకుంటున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే మీరు చాలా స్ట్రబన్ అని, మీరు చెప్పిందే వినాలి అన్నట్టు అప్పుడప్పుడు కొంచెం మీరు కంట్రోల్ చేస్తున్నట్టు మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు.
And intentions వచ్చేసి three of wands, three of pentacles and two of pentacles. ఖచ్చితంగా ఇక్కడ చాలా వరకు మీరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. అందరూ కాదు, కొంతమంది. So different cities, different state or different కంట్రీస్లో ఉండడం. ఇక్కడ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా నాకు కనిపిస్తుంది. బట్ ఇక్కడ రిలేషన్షిప్ వైజ్ అనుకోవట్లేదు, లైక్ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అనుకుంటున్నాను థర్డ్ పార్టీ. ఈ థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ మిమ్మల్ని థర్డ్ పార్టీని బ్యాలెన్స్ చేయలేక మీ ఇద్దరి మధ్య ఆ థర్డ్ పార్టీ వల్ల ఎక్కువ డిస్టర్బెన్సెస్, లైక్ ఫ్యామిలీ వాళ్ళ మాట వింటే మీ కోపం, లేదా మీ మాట వింటే ఫ్యామిలీ వాళ్ళ కోపం, ఖచ్చితంగా ఒక రకమైన డిస్టర్బెన్స్ అయితే కనిపిస్తుంది. ఒకవేళ మీకు ఫ్యామిలీ లేదు అంటే వేరే పర్సన్, థర్డ్ పర్సన్ వల్ల మీరు ఇబ్బంది పడుతున్నట్టయితే నాకు కనిపిస్తుంది. సో మీ పర్సన్ ఇక్కడ జగల్ అవుతున్నారు. బట్ ఇక్కడ మీ పర్సన్ కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ గురించి అయితే ఆలోచిస్తున్నారు రిలేషన్షిప్లో. అంటే ఇద్దరూ ఈక్వల్గా ఉండాలి, ఇద్దరూ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, ఇద్దరూ రిలేషన్షిప్ గురించి ఆలోచించాలి. And ten of cups, so హ్యాపీగా ఉండాలి మీతో. And again ten of cups అన్నా కూడా ఒక ఫ్యామిలీ కార్డుకి సంబంధించిన కార్డు ఇది. సో ఇక్కడ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే మీ గురించి తీసుకునే డెసిషన్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని కూడా హర్ట్ చేసే విధంగా ఉండకూడదు, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యే విధంగా ఉండాలని అయితే అనుకుంటున్నారు మీ person. Ten of cups. So ఇక్కడైతే పాజిటివ్ అనే చెప్పాలి, because me person present energy four of pentacles, తన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలని అయితే అనుకుంటున్నారు. సో ఓవరాల్గా ఈ రిలేషన్షిప్ని పాజిటివ్ వేలోనే చూస్తున్నారు మీ పర్సన్. బట్ ఎవరైతే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటుందో దాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి అనే ఒక్క విషయం తప్ప మిగతాదంతా పాజిటివ్గానే ఉంది. అండ్ మీరు అప్పుడప్పుడు తను కంట్రోల్ చేస్తున్నట్టు, మీ మాటే తను వినాలి అన్నట్టు కూడా తను ఫీల్ అవుతున్నారు. ఓకే, మీరు అలా ఉన్నా లేకపోయినా మీ పర్సన్ అలా ఫీల్ అవుతున్నారు కాబట్టి ఒకవేళ అలా ఫీల్ అయితే లేదు నేను ఇలా అనుకుంటున్నారని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేయండి, సరిపోతుంది. ఓకే, ఒకవేళ మీరు అలాగే ఉంటే చేంజ్ అవ్వాలి, తప్పదు. సో పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. And at the same time ఇక్కడ ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఎమోషనల్ కన్నా మీ పర్సన్ చాలా చాలా ప్రాక్టికల్ అండ్ లాజికల్. ఏం చేస్తే ఎలాంటి రియాక్షన్ వస్తుంది, సో మనం ఏం చేయాలి, సో ఇలాంటి థాట్ ప్రాసెస్ ఉంది మీ పర్సన్కి ఎక్కువగా. సో ఈ క్షణం అయితే చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. రిలేషన్షిప్లో ఇంక జగ్లింగ్ ఉండకూడదు, ఒక డెసిషన్ తీసుకోవాలి, సేమ్ ప్రాబ్లం మళ్ళీ రిపీట్ అవ్వకూడదు. సో ఇలాంటివన్నీ మీ పర్సన్ అయితే థింక్ చేస్తున్నారు. సో మీ ఫీలింగ్స్, మీ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం.
ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius ధనుసు రాశి అయి ఉండొచ్చు, or Gemini, Libra, Aquarius air sign అయి ఉండొచ్చు. సో మీ ఫీలింగ్స్ వచ్చేసి Temperance, Seven of Pentacles and Queen of Pentacles. So మీరు చాలా చాలా పేషెన్సీతో అయితే ఉన్నారు రైట్ now, waiting మోడ్లో ఉన్నారు. సో మీరైతే ఈ రిలేషన్షిప్ గురించి యాక్షన్ తీసుకోవాలి లేదా మీ తరపు నుంచి ఏమైనా చేయాలి అని అయితే ఆలోచన అయితే రైట్ now లేదు. Because మీ పాస్ట్లో ఏదైతే జరిగిందో లేదా ప్రజెంట్ ఏదైతే జరుగుతుందో ఈ సిచ్యువేషన్స్ అన్నీ చూసి మీరు కొంచెం పేషెన్సీగా ఉండడమే బెటర్ అని అయితే మీరు అనుకుంటున్నారు. Because Temperance with Seven of Pentacles. So wait చేస్తున్నారు, హోప్ఫుల్గా వెయిట్ చేస్తున్నారు. బట్ అంటే ఈరోజు తనతో మాట్లాడేయాలి లేదా నేను యాక్షన్ తీసుకోవాలి అలాంటి థాట్స్ అయితే మీకు లేవు. చాలా పేషెన్సీగా ఏం జరుగుతుందో చూద్దాం, సో నా పర్సన్ ఏం చేస్తారో చూద్దాం, ఈ రిలేషన్షిప్ ఎక్కడి వరకు వెళ్తుందో చూద్దాం. సో ఇలాంటి థాట్స్ అయితే మీకు ఉన్నాయి. బట్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ మీరైతే చాలా హానెస్టీగానే ఉన్నారు. సో నా తరపు నుంచి నేను అంతా చేశాను, సో ఇంకా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను, బట్ అటువైపు నుంచి ఎలాంటి యాక్షన్ వస్తుందా అన్నది థాట్ ప్రాసెస్ మీకు ఎక్కువగా ఉంది. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి King of Swords, Ace of Cups and Five of Swords. So మీరు అట్ the same time పాస్ట్లో జరిగింది ఇంకా గుర్తుపెట్టుకున్నారండి. అంటే పాస్ట్లో నన్ను ఎలా ట్రీట్ చేస్తూ చేశారు, నాతో అలా బిహేవ్ చేశారు. మీకు ఇష్టం ఉన్నా ఆ పాస్ట్ విషయాలు ఎక్కువగా గుర్తు చేసుకోవడం వల్ల ఇష్టానికన్నా ఆ కోపం అన్నది మీకు ఎక్కువైపోతుంది. అండ్ ఎస్, మీకు ఈ పర్సన్ కావాలి అనుకుంటే మీరు పాస్ట్ని కంప్లీట్గా let go చేయాలి. అదర్వైజ్ మీ రిలేషన్షిప్ని మీరు డిస్టర్బ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఓకే, మీరు కావాలి అనుకున్నప్పుడు ఇంకా పాస్ట్ గురించి ఆలోచించే ప్రయోజనం ఏమీ ఉండదు. సో మీరు ఆ పాస్ట్ని కంప్లీట్గా let go చేసి న్యూ బిగినింగ్ గురించి లేదా ఇప్పుడు మీ పర్సన్ మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారో దాని గురించి ఆలోచించండి. ఓకే, మీరు పాస్ట్ గురించి ఆలోచించడం వల్ల ఇక్కడ no use. And Knight of Cups, ఖచ్చితంగా మీరైతే కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, but slow moving energy and మీలో మీకే చాలా సంఘర్షణ, ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏంటి అని. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ చూద్దాం. సో మీ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
Under the deck Knight of Swords, Seven of Cups, Five of Cups and Six of Pentacles. So తనైతే మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. ఒకవేళ సెపరేషన్లో ఉన్నట్టయితే చాలా మిస్ అవుతున్నారు. అండ్ తన ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. And yes, communication. So me person మీతో కమ్యూనికేట్ చేయాలి, ఈ యాక్షన్ మాత్రమే చూస్తున్నాను. బట్ మిగతాదైతే నాకు అంత సాలిడ్ యాక్షన్ అయితే కనిపించడం లేదు. Because తను నేను ఆల్రెడీ చెప్పాను, తను ఒక డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. సో ఇంకా మీ పర్సన్ ఇక్కడ చిన్న కన్ఫ్యూజన్ ఎనర్జీలో ఉన్నారు, అందుకే డెసిషన్ తీసుకోవడానికి అయితే లేట్ అవుతుంది. సో నైట్ ఆఫ్ సోర్స్ అంటే ఎస్, డెసిషన్ తీసుకునే టైం. అండ్ వన్స్ డెసిషన్ తీసుకున్న తర్వాతే మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారు. Because ఇక్కడ కన్ఫ్యూజింగ్ ఎనర్జీ ఉంది. సో ఒకసారి పాజిటివ్, ఒకసారి నెగిటివ్. సో తన థాట్ ప్రాసెస్ అంతా చేంజ్ అవుతూ ఉంది. సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో చూద్దాం. Devil, Three of Cups and the Tower. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn అయి ఉండొచ్చు, earth sign. So relationship future ఎవరికైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువగా ఉందో ఖచ్చితంగా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ మీకు నియర్ ఫ్యూచర్లో చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సో దానివల్ల మీ రిలేషన్షిప్ ఫౌండేషన్ కూడా బ్రేక్ అయిపోయే అవకాశం కనిపిస్తుంది. అంటే ఇప్పటి వరకు మీకు ఎంత రిలేషన్షిప్ ఉందో వీళ్ళ వల్ల ఆ రిలేషన్షిప్ అంతా మొత్తం బ్రేక్ అయిపోయే అవకాశం కనిపిస్తుంది. And under the deck Knight of Pentacles, energy అనేది చాలా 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 స్లో మూవింగ్గా ఉంది. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్. యా, ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. పాజిటివ్గా మీరు ఇద్దరు థింక్ చేస్తున్నా ఖచ్చితంగా ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఒకరికొకరు తెలియకుండా విషయాలు దాచిపెట్టడం, లేదా థర్డ్ పర్సన్ మాటలు విని మీ రిలేషన్షిప్ని నెగ్లెక్ట్ చేయడం లాంటివి జరుగుతాయి. బట్ అగైన్ పాజిటివ్ అవుట్కమ్ అయితే కనిపిస్తుంది. బట్ ఇక్కడ థర్డ్ పార్టీకి కనుక మీరు ఎక్కువ వాల్యూ ఇస్తే మీరు అనవసరంగా సఫర్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో క్లారిటీ ఉండాలి, నిజమేంటో తెలియాలి మీకు. Because ace of swords అంటే mental clarity and truth. So ఎవరేం చెప్పినా అది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అనే ఒక కాన్షియస్నెస్లో అయితే మీరు ఉండాలి. అదర్వైజ్ మీ రిలేషన్షిప్లో చాలా ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. సో నాకు అవుట్కమ్ అయితే మేజర్గా ఇది జరుగుతుందా జరుగుతుందని ఏం కనిపించట్లేదు, నార్మల్గా ఉంది. ఓకే, సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి చూద్దాం. High Priestess, the World and Wheel of Fortune, under the deck King of Pentacles. So Wheel of Fortune అంటే రైట్ నో మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా థింగ్స్ అనేవి మీకు అనుకూలంగా చేంజ్ అవుతాయి నియర్ ఫ్యూచర్లో. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ సో మీ టైం అయితే రాబోతుంది, కొంచెం పేషెన్సీగా ఉండండి. అండ్ the world. So ఎవరైతే ఎక్కువ దూరం ట్రావెల్ చేయాలి లేదా వేరే సిటీకి రీలొకేట్ అవ్వాలి అనుకుంటారో మీరు ఇప్పుడు అలాంటి ప్రయత్నాలు చేయడం వల్ల ఎస్ మీకైతే అలాంటి ప్రయత్నాలు చేయడం వల్ల త్వరగా సక్సెస్ అయితే వస్తుంది. అండ్ హై ప్రీస్టెస్, మీ ఇంట్యూషన్ ఫాలో అవ్వండి, మీ ఇన్నర్ వాయిస్ని ఫాలో అవ్వండి, అది ఏం చెప్తుందో అదే ఫాలో అవ్వండి. అండ్ మీ సీక్రెట్స్ని ఎవరికి పడితే వాళ్ళకి రివీల్ చేయొద్దు, because అందరూ ట్రస్ట్ వర్తి అయితే కాదు. అండ్ కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే స్టెబిలిటీ, లైక్ మీ కెరియర్ వైజ్ కావచ్చు, రిలేషన్షిప్ వైజ్ కావచ్చు, ఒక స్టెబిలిటీ అయితే వస్తుంది మీకు. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. Luck is on your side. నేను ఆల్రెడీ చెప్పాను థింగ్స్ అనేవి మీకు అనుకూలంగా మారుతున్నాయని. So new moon in Sagittarius. So yes, luck కూడా మీకు ఫేవరబుల్గా ఉంది. సో ఇలాంటి టైంలో మీరు ఏదైనా స్టార్ట్ చేయాలన్నా ఏదైనా చేయాలన్నా చేయొచ్చు. And a personal issue reaches resolution, full moon in Cancer. మీరు ఏదైనా ఒక ఇష్యూ నుంచి చాలా రోజుల నుంచి బాధపడుతున్నారు, బట్ మీకు రిజల్ట్ అంటే సొల్యూషన్ రావట్లేదు అంటే వెరీ సూన్ దానికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. And meditate and contemplate new moon in Aries. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ cancer కానీ sagittarius కానీ pisces కానీ అయి ఉండొచ్చు. సో ఎవరైనా మెడిటేషన్ చేయలేని వాళ్ళు మెడిటేషన్ స్టార్ట్ చేయండి. ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు గ్యాప్ ఇవ్వకుండా చేయండి, because meditation అనేది మైండ్కి అండి చాలా ఇంపార్టెంట్. ఫిజికల్ బాడీకి ఫిజికల్ ఎక్సర్సైజ్ ఎలాగో మన మెంటల్ బాడీకి లైక్ మైండ్కి మెడిటేషన్ అలాగే. అండ్ అడ్జసెంట్ పాసిబిలిటీస్, మీకు చాలా ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి, బట్ మీరైతే దాని మీద ఎటువంటి అటెన్షన్ పే చేయట్లేదు. సో మీకు ఆపర్చునిటీస్ లేవు అనుకుంటున్నారు, బట్ చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, అటెన్షన్ పే చేయండి. And door to romance. So మీరు చాలామందికి రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది, ఇంకా లైఫ్లో ఇంకేమీ లేదు అనుకోకండి, ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది. And door to spirit under the deck. So ఎవరైనా స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేయాలంటే ఇది బెస్ట్ టైం. సో మీరు జర్నీ స్టార్ట్ చేయొచ్చు. ఎవరైనా ఆల్రెడీ స్టార్ట్ చేసి ఉంటే మీ జర్నీ ఇంకా డీప్గా వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.